Hello friends, welcome to Street Catalog. మరో మంచి వీడియోతో ఈరోజు నేను మీ ముందుకు వచ్చాను. ఎక్కడికబ్బా ఈ ప్రయాణం అనుకుంటున్నారా? రీసెంట్గానే నేను ఒక పేపర్లో ఒక చిన్న న్యూస్ అయితే చూశానన్నమాట. ఆ న్యూస్ని చూసి నేను బాగా ఇన్స్పైర్ అయ్యాను. ఇప్పుడు మనం ప్రకాశం జిల్లాలో ఉన్న గునసపూడి అన్న గ్రామానికి వెళ్ళబోతున్నాం అనమాట. డొక్కా సీతమ్మ గారి గురించి నేను టీవీలో, వీడియోల్లో, పేపర్స్లో చూసినప్పుడు, చదివినప్పుడు ఒక రకమైన ఇన్స్పిరేషన్కి నేను లోనయ్యేవాడిని. ఇటువంటి వ్యక్తులు కూడా మన ప్రపంచంలో ఉంటారా అనుకునేవాడిని. చుట్టాలు ఇంటికి వస్తే మజ్జిగిచ్చి మొహం చూస్తూ ఉంటారు ఈ కాలంలో. ఉంటారా, వెళ్ళిపోతారా, ఎప్పుడు వెళ్తారని చెప్పి. సో అటువంటి తరుణంలో డొక్కా సీతమ్మ గారు లాంటి ఒక మనస్తత్వం, ఒక మెంటాలిటీ ఉన్న వ్యక్తులు ఈ కాలంలో కూడా ఉంటారా అని నేను చాలా ఆశ్చర్యపోయాను. సో పేపర్లో న్యూస్ కట్టు చూసినప్పుడు, న్యూస్ విన్నప్పుడు గునసపూడి అన్న గ్రామంలో డొక్కా సీతమ్మ గారు లాగే వీళ్ళు కూడా ఏంటంటే ఇక్కడ వచ్చిన వారికి కాదనకుండా మధ్యాహ్నం మరియు సాయంత్రం భోజనాలు అయితే వడ్డిస్తూ ఉంటారు. ఇలా ఉచిత భోజనాలు ప్రారంభించడానికి గల ముఖ్య వ్యక్తి ఎవరంటే విక్రమ్ నారాయణ గారు. ఆయన ఫార్మాస్యూటికల్లో లాయిడ్ కంపెనీని స్థాపించి ఎంతో ఉన్నత స్థాయికి వెళ్ళడం జరిగింది. ఊరికి ఏదో ఒకటి చేయాలని చెప్పి వచ్చిన ప్రతిసారి కూడా ఏదో సంక్షేమ కార్యక్రమాల్లో పాల్గొంటూ ఉండేవాళ్ళు. ఇదే తరుణంలో వాళ్ళ స్నేహితులతో ఒకసారి సంభాషిస్తుండగా వాళ్ళందరికీ తెలిసిందేంటంటే, చాలామంది వృద్ధులు ఊళ్ళో టయానికి భోజనం వండుకోలేక టయానికి భోజనం తినట్లేదని చెప్పి తెలిసింది. తెలియగానే వెంటనే స్నేహితులంతా కలిసి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగిందనమాట. అప్పుడు 3 లక్షల రూపాయలు మూలధనాన్ని పెట్టి కావాల్సిన సామాగ్రి అంతా కూడాను సమకూర్చుకోవటం జరిగింది. ఈ పక్కా బిల్డింగ్ కూడా ఈ భోజనం గురించే సమకూర్చడం జరిగిందనమాట.
సో, ముఖ్య వ్యక్తి నారాయణరావు గారు. ఆయన ఇక్కడ మొత్తం చూస్తూ ఉంటారు. అందులో వాళ్ళ స్నేహితులు కూడా ఆయనకి ఈ కార్యక్రమాల్లో సాయం చేస్తూ ఉంటారనమాట. చూడండి, ఇక్కడ అంత శుభ్రంగా మెయింటైన్ చేస్తున్నారు. ఊరి వాతావరణం కూడా పల్లెటూరి వాతావరణం చాలా చాలా నీట్‌గా ఉంది. వంటగది కూడా చూడండి ఎంత శుభ్రంగా ఉందో. రోజు మధ్యాహ్నం మరియు సాయంత్రం భోజనాలైతే ఉచితంగా ఊళ్ళో వాళ్ళందరికీ కూడా పెట్టడం జరుగుతుందనమాట. అంతేకాకుండా ఎవరైనా వృద్ధులు రాలేకపోతూ ఉంటారు చూడండి, అటువంటి వారికి స్వయంగా వీరే వెళ్ళి ఇంటి దగ్గర వాళ్ళకి మధ్యాహ్నం మరియు సాయంత్రం భోజనాన్ని సమకూరుస్తారు. ఉచితంగా భోజనం పెడుతున్నారు కదా అని చెప్పి మొక్కుబడితోనో, లేక ఏదో మొహమాటంతోనో పెట్టరు. చాలా శుభ్రంగా ఆరోగ్యకరమైన భోజనాన్ని వీళ్ళు అందిస్తూ ఉంటారు. చూడండి ఎంత శుభ్రంగా ఉంది. చక్కగా నాపరాలతో చేసిన బల్లలు, చైర్స్ లాగా ఇక్కడ ఈ భోజనం తినటానికి ఏర్పాటు చేయటం జరిగిందనమాట. సో, చక్కగా చాలా శుభ్రంగా ఉంది. మేము వచ్చేసరికి దాదాపుగా రెండయిందనమాట. సో, ఇటువంటి ఒక ఇన్‌స్పిరేషన్‌గా ఉన్న స్టోరీని విని నేను వెంటనే బయలుదేరదాం అనుకుని చాలా రోజుల నుండి ప్రయత్నం చేస్తున్నాను, కుదరలేదు. కాపోతే ఇటువంటివన్నీ కూడా మన ముందు తరాలకి అందిస్తే బావుంటుంది కదా! ఇటువంటివన్నీ కూడా ఎగ్జిస్ట్ చేస్తాయని తెలియాలని చెప్పి మా పిల్లలకి ఇది చాలా రోజుల నుండి డిస్కస్ చేస్తున్నాను మా ఫ్యామిలీతో. అయితే వాళ్ళు నమ్మలేదు ఇట్లాంటిది కూడా ఉంటదా అని చెప్పి. సరే చూద్దాం పదండి, నేను కూడా మీకు కూడా చూపిస్తానని చెప్పి వాళ్ళందరినీ తీసుకొని విజయవాడ నుండి ఈ గునసపూడికి రావటం జరిగిందనమాట. మేము వచ్చే సమయానికి ఇక్కడ భోజనాలైతే అయిపోయినాయి. రోజు 11 గంటలకల్లా స్టార్ట్ చేస్తారంట. అయితే ఆదివారం చికెన్‌తో భోజనం అయితే పెడతారంట. మేము ఆదివారం వెళ్ళాము. మేము వెళ్ళేసరికి భోజనాలంటే రైస్ అయిపోయింది. మేము రాగానే అప్పటికప్పుడు మమ్మల్ని చూసి వీళ్ళు రైస్ ప్రిపేర్ చేసి, సాంబార్ కూడా అప్పటికప్పుడే ప్రిపేర్ చేయటం జరిగిందనమాట. మేము వెళ్ళింది ఆదివారం కాబట్టి మాకు చికెన్ కర్రీ కూడా పెట్టారనమాట. చూడండి, ప్లేట్ కూడా చక్కగా నీట్‌గా ఉంది. ఇక్కడ కూర్చునే ప్లేస్ కూడా చాలా శుభ్రంగా మెయింటైన్ చేస్తున్నారు. ఇక్కడ నేను ఉచిత భోజనాలు తింటున్న ఫీల్ నాకు ఎక్కడ కలగల. చాలా శుభ్రంగా ఉంది. మేమిక్కడ ఫస్ట్ చికెన్‌తో స్టార్ట్ చేసాము. చికెన్ కర్రీ అయితే అసల మనకి ఇంట్లో కూడా కుదరదనమాట. అంత బాగా ఉంది. అసల ఎటువంటి ప్రిజర్వేటివ్ కలర్స్ యూజ్ చేయకుండా సొంతంగా ప్రతి మసాలా కూడా వీళ్ళే ప్రిపేర్ చేస్తారంట. రైస్ కూడా చాలా చాలా బావుంది. చూడండి, చక్కగా అన్ని కూరగాయలతో తయారు చేసిన సాంబారు, స్వచ్ఛమైన నెయ్యి కూడా వడ్డించారు. అసలా చూడండి, నెయ్యి అంత కావాల్సినంత నెయ్యి తీసుకొచ్చి వడ్డించడం జరిగింది. వేడి వేడి అన్నంలో అలా నెయ్యితో సాంబార్ కలుపుకొని అలా నోట్లో పెట్టుకుంటే ఆ సాంబార్ టేస్టు, పల్లెటూరి ఆ నెయ్యి టేస్టు అసలు సూపర్‌గా ఉందన్నమాట. ఎంత బాగుందంటే అసలు మనం చెప్పలేమన్నమాట. అంత టేస్ట్‌గా ఉంది. మీరెప్పుడన్నా వేటపాలెం, చీరాల ఆ వైపు వస్తే గనక మీరు ఇక్కడికి రండి. చాలా బాగుంది. టేస్ట్ అయితే సాంబార్‌ది బ్రహ్మాండంగా ఉంది. ప్రతిరోజు కూడా స్పెషల్ స్పెషల్‌గా ఒక సాంబారు, కర్రీ, రోటి చట్నీ అయితే వడ్డిస్తారంట. ఈరోజు కూడా దోసకాయ రోటి చట్నీ అయితే వడ్డించడం జరిగిందనమాట. చూడండి, ములక్కాయలతో ప్రిపేర్ చేసిన సాంబారు చాలా బ్రహ్మాండంగా ఉంది. ఎంతో శుచి, శుభ్రత వీళ్ళు పాటిస్తూ ఉన్నారు. సో, మళ్ళీ మనం ఎన్నిసార్లు అడిగినా సరే ఇంట్లో సొంత మనుషుల్లాగా చక్కగా అన్నీ వడ్డిస్తూ ఉన్నారు. ఎక్కడ కూడా మనం ఉచిత భోజనాలు తిన్నప్పుడు అసల ఎలా బిహేవ్ చేస్తారో మీకు తెలుసు. నేను చెప్పక్కర్లేదు. కానీ ఇక్కడ మాత్రం అసల సొంత మనుషులు మనం బాగా దగ్గరున్న చుట్టాలింటికెళ్తే ఎలా ట్రీట్ చేస్తారో అలా ట్రీట్ చేస్తున్నారు. కొసరి కొసరి వడ్డించి తినండి తినండి అని చెప్తున్నారు. సాంబార్ గానీ, చికెన్ కర్రీ గానీ చాలా బావుంది. అసలు మామూలుగానే నేను చాలా సార్లు పల్లెటూరు పెరుగు అంటుంటాను. ఇదొచ్చేసరికి మారుమూల గ్రామం. ఇందులో పెరుగు అసల నేను వదులుతానంటారా? అసలు చూడండి, మనకి కావాల్సినంత పెరుగు వీళ్ళు వడ్డించడం జరిగిందనమాట. అసలు పెరుగు ఒకసారి నోట్లో పెట్టుకుంటే ఎంత కమ్మగా ఉందంటే సూపరు. చాలా బాగుంది. ఒకసారి ఇక్కడ నిర్వాహకుల సహాయకులు ఏం చెప్తారో వాళ్ళ మాటల్లోనే విందాం.
రోజుకి ఇక్కడ ఎంతమంది తింటూ ఉంటారు సార్ భోజనం?
170 మందికి వెళ్తాం మేము రెండు పూటలు కలిపి.
170 మంది.
ఇంకా ఎక్స్ట్రా రావచ్చు.
ఓకే. ఓకే. అలా మనలాగా అలా అన్‌ఎక్స్‌పెక్టెడ్‌గా
ఇంకా ఇట్లా వచ్చిన వాళ్ళు ఎంతమంది అయినా 30 మంది కావచ్చు, 40 మంది కావచ్చు, ఒక అరగంట ముందు చెబితే వండి పెడతాం
ఓకే.
మేము.
పొద్దున్న, సాయంత్రం టిఫిన్ తప్ప 2 పూటల భోజనం పెడతారు.
భోజనాలే 11:15 స్టార్ట్ అవుతుంది సార్.
ఆహాహా! ఆ!
2 దాకా మేము ఉంటాం. ఎంతమంది వచ్చినా పెడతాం.
ఓకే.
లేదు 2ంటికి వచ్చినా ఇంకా వస్తుంటే అసలు ఉంటాం, ఇక్కడనే ఉంటాం, ఎక్కడ పోం.
ఆ! ఫోన్ చేసి మామూలుగా మనకు వచ్చిన తర్వాత ఇట్లా భోజనం కావాలని చెప్తే కూర్చున్నా సరే ప్రిపేర్ చేసి పెట్టేస్తారు.
ప్రిపేర్ చేసి పెట్టాల్సింది.
కానీ వచ్చిన వాళ్ళకి కాదనకుండా పెడతానే ఉంటారు.
అసలు ఈ రోజుకి ఒక్కరు వెనకపోయిన వాళ్ళు లేరు ఏడుకు వచ్చి.
ఆ! అదే సార్, మేము వచ్చేసరికి దాదాపుగా 2 అవుతుంది. అయినా భోజనం 11 స్టార్ట్ చేసి అయిపోయింది అన్నారు. అయినా సరే ఇప్పుడు మాకు మొత్తం ప్రత్యేకంగా చేసి పెట్టారు.
ఏం లేదు అసలు.
ఆ! ఆదివారం స్పెషల్ చికెన్ ఉంటుంది sir.
చికెన్ ఉంటుంది.
Okay sir. Thank you sir.
సరే.
ఇట్లాగే ఇది ఇంకా ఎదగాలి. ప్రతి చిన్న ఊరు కూడా ఇది ఇట్లాగే స్ప్రెడ్ అవ్వాలని చెప్పి కోరుకుంటున్నాను సార్. ముఖ్యంగా ఏంటంటే మనకి నిత్యావసరంలో చూసుకుంటే కనుక పొద్దు భోజనమే సార్. భోజనం లేక ఎంతోమంది అల్లాడుతుంటారు.
అంతే.
ఎన్ని పాటలు పడ్డా భోజనం గురించి. సో అట్లాంటి భోజనాన్ని మీరు 2 పూట్ల ఉచితంగా అందరికీ పెడుతున్నారంటే గ్రేట్.
అదేం మేము మామూలు నారాయణరావు గారు అండి, చిన్న నారాయణరావు గారు లైట్
నారాయణరావు గారు సార్, అంతే సార్. ఆహా.
సార్. సార్.
ఆయనదే ఇదంతా, మాదేం లేదు, మేము పనిచేసేవాళ్ళమే ఆయన ఇక్కడ.
ఓకే సార్. సార్ ఆయన ఇంకా ఎదగాలి, ఇట్లాంటి ఇంకా పెట్టాలని చెప్పి ప్రతి ఊర్లో కూడా ఇట్లాంటిది ఉంటే అసలు చాలా మంది చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు సార్.
రాత్రి నిన్న సాయంత్రం వెళ్ళింది ఆయన నుంచి, మొన్న వచ్చి నన్ను.
ఆహాహా. ఓకే ఓకే. నారాయణ గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను సార్. చాలా చాలా మంచి కాన్సెప్ట్. అట్లాగే చాలా చాలా ఊళ్ళలో అందరూ చాలా మంది ఉంటారు కదా సార్ ఉన్నోళ్ళు, అట్లాంటి వాళ్ళు అట్లాంటి చిన్నది ఏమైనా ఓపెన్ చేసి పెడితే బాగుంటుంది. ఇంట్లో తిన్న భోజనం కంటే ఇంకా చాలా రుచికరంగా ఉన్నాయి సార్ ఐటమ్స్ అన్నీ కూడా. సాంబార్ కానీ, చట్నీ కానీ, చికెన్ కర్రీ కానీ చాలా సూపర్గా ఉన్నాయి సార్. Thank you sir. ఉంటా సార్.
చాలా చోట్ల మనం గమనించుంటాం, ఉచిత భోజనాలంటే ఏదో టైంలో అయిపోతాయని చెప్తుంటారు. కానీ ఇక్కడ మాత్రం ఎన్నింటికెళ్ళినా, ఎప్పుడెళ్ళినా సరే, భోజనాల టైం దాటిపోయినా సరే, 30 మందొచ్చినా, 40 మందొచ్చినా వాళ్ళకి కడుపు నిండా భోజనం పెట్టిన తర్వాత మాత్రమే ఇక్కడ నుండి పంపిస్తారంట. సో చూడండి, ఇక్కడంతా వాతావరణం చాలా ఆహ్లాదంగా ఉంది. పక్కనే పెద్ద చెరువు ఉంది, కొబ్బరి చెట్లు అవన్నీ కూడా చాలా బాగున్నాయి.
చూస్తున్నారుగా, ఇది గోనసపూడిలో ఒకసారి ఏర్పాటు చేసిందనమాట అన్నపూర్ణేశ్వరి భవనం అనమాట. ఇక్కడ రోజు 2 పూట్ల భోజనం ఊళ్ళో ఉన్న వాళ్ళందరికీ పెడుతూ ఉంటారు అనమాట. ఇట్లా ఏ రోజు కూడా సెలవు లేదు, ప్రతిరోజు కూడా ఇక్కడ భోజనం అనేది పెడుతూనే ఉంటారు అనమాట. ఈరోజు కూడా నేను మా ఫ్యామిలీతో వచ్చాను. వచ్చి ఇక్కడ చెప్పడం జరిగింది అనమాట. 1 దాటింది వచ్చేసరికి 11 నుండే స్టార్ట్ చేస్తారట భోజనాలు. 1 దాటినా సరే మా గురించి స్పెషల్గా అన్నం వండి చికెన్ కర్రీ వండి పెట్టారనమాట. అన్నీ ఫ్రీ అనమాట. చాలామందికి ఇక్కడ ఊళ్ళో ఉన్న వాళ్ళందరూ భోజనం పెట్టడమే కాకుండా చాలా పార్సల్ కూడా ఇక్కడ చుట్టుపక్కల గ్రామంలో తీసుకెళ్తారంట. రోజుకి దాదాపుగా పొద్దున్న సాయంత్రం కలిపి 150 మంది దాకా ఉచితంగా భోజనం చేస్తారంట. చూడండి, చక్కగా పక్కన చూస్తే కనుక చిన్న చెరువులా ఉంది. వాతావరణం చాలా చాలా ఆహ్లాదంగా ఉంది. ఊరి పేరు వచ్చేసరికి గోనస్పూడి అనమాట. ఇది వచ్చేసరికి అన్నపూర్ణేశ్వరి భవనం అనమాట. చూడండి, ఇందులోనే అనమాట మనకి అందరికీ ఉచిత భోజనాలు అయితే పెట్టేది. సో నాకైతే చాలా బాగా నచ్చింది. మీరు ఎప్పుడన్నా చీరాల లేకపోతే ఈ బాపట్ల దగ్గరలో వచ్చినప్పుడు ఇక్కడికి ఒకసారి వచ్చి చూడండి, భలే బాగుంది. ఇటువంటివన్నీ కూడా ప్రతి గ్రామంలో వెలవాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఇలా అందరి గురించి ఆలోచించే వ్యక్తి ఇంకా ఎదగాలి, నూరేళ్లు చల్లగా ఉండాలి. ఇటువంటి మంచి కార్యక్రమాన్ని పూనుకున్న వ్యక్తికి నేను హృదయపూర్వక అభినందనలు తెలుపుతున్నాను. మరో మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం.